కృష్ణం వందే జగద్గురుం. ఇవాళ మన భగవద్గీత శ్లోకం ద్వితీయ అధ్యాయం సాంఖ్యయోగంలోని 71వ శ్లోకం. విహాయ కామాన్ యః సర్వాన్ పుమాంశ్చరతి నిస్పృహః నిర్మమో నిరహంకారః స శాంతిమధిగచ్చతి. మానవుడు అన్ని కోరికలను విడిచిపెట్టిన తర్వాత ఎటువంటి ఆశ లేకుండా జీవిస్తాడు. ఆ వ్యక్తి నాది అనే భావం లేకుండా మరియు నేనే అన్నీ చేశాను అనే అహంకారం లేకుండా ఉంటాడు. అలాంటి వ్యక్తి మాత్రమే అసలైన శాంతిని పొందగలడు. A person who abandons all desires, lives free from attachment, and is devoid of ego and the sense of possession attains ultimate peace. ఈ శ్లోకంలో భగవద్గీత మనకి ఏం తెలుపుతుంది అంటే, మన కోరికలు, మమకారాలు మరియు అహంకారమే మన శాంతిని దూరం చేస్తాయి. వాటిని వదిలిపెట్టడం ద్వారా మనం జీవితంలో నిజమైన ప్రశాంతతను పొందవచ్చు. మనమందరం భగవద్గీతను చదివి, విని, జ్ఞానాన్ని పెంచుకొని ధర్మాన్ని కాపాడుకుందాం. ధర్మో రక్షతి రక్షితః. జై శ్రీకృష్ణ, జై హింద్.